టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి ఎస్వీ యూనివర్సిటీ పోలీస్ స్టేషన్ కు విచారణ నిమిత్తం హాజరయ్యారు. టీటీడీ మాజీ చైర్మన్, ఉమ్మడి చిత్తూరు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు భూమన కరుణాకర్ రెడ్డి తిరుపతి ఎస్వీ యూనివర్సిటీ పోలీస్ స్టేషన్ కు విచారణ నిమిత్తం హాజరయ్యారు. టీటీడీకి సంబంధించిన గోశాలలో గోవులు పెద్ద సంఖ్యలో మరణించడంపై వ్యాఖ్యల నేపథ్యంలో గురువారం భూమన కరుణాకర్ రెడ్డిని తిరుపతి ఎస్వీ యూనివర్సిటీ పోలీసులు విచారణకు పిలిచారు.
నానా కొద్దిగా నానా నా.
ఇంటికాడ ఇప్పుడైనా కూడా మాట్లాడతాను, ఇప్పుడే మాట్లాడమన్నా మాట్లాడతాను.
ఇంటికాడ పెడదాం అంటలేను.
3 గంటలకు.
కెమెరాలు ప్రాబ్లం అవుతాయండి.
వస్తుంది.
సరే.
3 గంటల టైం పెట్టేస్తారు.
ఇప్పుడే వచ్చేయండి బా.
ఫోన్ చేసుకుని వస్తారు. ఎంత 1 గంట అయిపోయింది కదా, ఎట్లా?
నేను 3 o'clock పెట్టమంటావా? ఉండు ఒక నిమిషం. కృష్ణ కొద్దిగా. బాబా.